అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల కేంద్రంలో చీనీకాయల ప్రాసెసింగ్ యూనిట్ను త్వరలో 3.5 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్నట్లు singanamala MLA Bandaru Sravanisri తెలిపారు. గురువారం గార్లదిన్నె రైతు సేవా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ అధికారులు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారుల ఆధ్వర్యంలో రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సందర్భంగా రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే బండారు శ్రావణి, మాజీ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ అధికారి శేఖర్ బాబు, అనంతపురం ఉద్యానవన శాఖ అధికారి రత్నకుమార్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఉమామహేశ్వరమ్మ, గార్లదిన్నె వ్యవసాయ శాఖ అధికారి సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణి మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో 800 కిలోమీటర్లు చేరుకున్న సందర్భంగా ఈ ప్రాంతంలో రైతులకు ఫుడ్ ప్రాసెసింగ్ ఏర్పాటు చేస్తామని అప్పట్లో నారా లోకేష్ హామీ ఇచ్చారని ఎమ్మెల్యే శ్రావణి తెలిపారు. ఆ హామీని నిలబెట్టుకునే క్రమంలోనే ఈ ప్రాంతంలో 3.5 కోట్ల రూపాయలతో చీనీ రైతులకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేయనున్నట్లు ఎమ్మెల్యే శ్రావణి తెలిపారు. ఈ యూనిట్ ఏర్పాటు చేయడం వల్ల రైతులకు నాణ్యమైన కాయలకు గిట్టుబాటు ధర లభిస్తుందని ఎమ్మెల్యే శ్రావణితో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ అధికారులు పేర్కొన్నారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే శ్రావణి తెలిపారు.
చాలా మంచి కార్యక్రమానికి ఈరోజు మనము ముందుకు వచ్చాము. గార్లదిన్నె మండలంలో గత 5 సంవత్సరాల్లో మనము లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి చీనీ రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులను అన్న దృష్టికి తీసుకెళ్లడము, అన్న ఆ రోజు రైతులు పడుతున్న కష్టాలను, ముఖ్యంగా నియోజకవర్గంలో ఎక్కువగా చీనీని పండించే రైతులు ఉండడం గమనించి ఎక్కువ శాతము చీనీ ఉత్పత్తిని కూడా మనము జిల్లా వ్యాప్తంలో కూడా చూడ్డము, ఇక్కడ ఒక చీనీ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టగలిగితే ఖచ్చితంగా ఇక్కడ రైతులకు లబ్ధి చేకూరుస్తారన్న ఉద్దేశంతో అప్పట్లో రైతు సంఘాలు కానీ చీనీ రైతులు కానీ అందరూ కూడా సమావేశంలో లోకేష్ అన్న గారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఇక్కడ చీనీ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేస్తామని 800 కిలోమీటర్ల యువగళం మైలురాయి స్టోర్ని కూడా మనకి మార్తాడులో పెట్టించడం కూడా మనందరికీ తెలుసు. ఇచ్చిన మాట ప్రకారంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ 6 నెలల వ్యవధిలో అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఎమ్మెల్యేస్ అందరం కూడా కూర్చున్నప్పుడు ఎక్కడ కూడా డైవర్ట్ కాకుండా యువగళం పాదయాత్రలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా తిరిగినటువంటి అన్న సమస్యలన్నీ కూడా గుర్తుపెట్టుకొని, ఇచ్చిన మాటల్ని కూడా గుర్తుపెట్టుకొని మాతో చర్చించి రిప్రజెంటేషన్స్ అన్నింటినీ కూడా తీసుకోవడము లోకేష్ అన్న గారికి సభాముఖంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో మనం చూసాము, ఇచ్చిన హామీలన్నీ కూడా పేపర్కి పరిమితమయ్యే హామీలనే మనం అందరం కూడా చూసాము. ప్రజలు, రైతులు, ప్రతి వర్గాలు కూడా అవన్నీ చూడడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి మన నియోజకవర్గ గెలుపును బాబు గారు గుర్తించి ఇక్కడ ఇచ్చినటువంటి మొదటి హామీగా చీనీ రైతులకు పెడుతున్నటువంటి ఇబ్బందులన్నీ తీర్చాలన్న ఉద్దేశంతో చీనీ ప్రాసెసింగ్ యూనిట్ ని మనం ఏర్పాటు చేసే దిశగా కూడా ఈరోజు అధికార యంత్రాంగాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. అండ్ మనం ఇచ్చిన రిప్రజెంటేషన్ ని ఎంత వెంటనే స్పందిస్తూ మన జిల్లా మంత్రివర్యులు టీజీ భరత్ గారు కూడా మన జిల్లా సమావేశానికి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా అర్జీని స్వీకరించుకోవడము, దాని నెల కూడా కాలేదనుకుంటా భరత్ గారు వచ్చి అప్పుడే మనల్ని ఐఎఫ్ఎస్ వాళ్ళతో అనుసంధానమయ్యి ఈ రోజు మన మండలానికి రావడము, ఇక్కడ ఉన్నటువంటి రైతులతో ఈ చీనీ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టడానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కాదు, ఎప్పుడు కూడా చూడలేదండి. ఇచ్చిన మాటని ఇంత చిత్తశుద్ధితో ముందుకు వచ్చి ఒక అధికారి కూడా అదే పనిగా సింగనమల నియోజకవర్గానికి వచ్చి ఫస్ట్ ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం, రైతులకు ఏం అవసరం ఉంది, రైతులు ఏం సమస్యలు పడుతున్నారని స్వయంగా వచ్చి రాసుకొని అండ్ వెంటనే కూడా ఇక్కడ మనకు ఒక హామీని కూడా ఇవ్వడం జరిగిందండి. 3,500 కోట్లు, 3.5 కోట్లను మనకి ఇప్పుడే అందుబాటులో ఉంది. స్థలము సేకరించగలిగితే ఖచ్చితంగా వెంటనే మనము ప్రాసెసింగ్ యూనిట్ ని కూడా పెట్టగలుగుతామని కూడా మనకి ఈ రోజు వెంటనే హామీని కూడా ఇచ్చి ఈ రోజు ప్రాసెసింగ్ యూనిట్ పెట్టుకునే అవకాశాన్ని ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, టీజీ భరత్ గారికి కూడా ఈ సభాముఖంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. గార్లదిన్నెలో ఇది రెండో అభివృద్ధి కార్యక్రమానికి ముందు చేస్తా ఉన్నాం. మొదటిగా మనము ప్యాడీ ప్రొక్యూరింగ్ సెంటర్ పెట్టాము. జిల్లాలోనే 4 వస్తే ఒకటి మన కల్లూరు గ్రామానికే రావడము, మళ్ళీ మరోసారి ఒక నెల తిరగగానే మళ్ళీ మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ లో చీనీ ప్రాసెసింగ్ యూనిట్ ని పెట్టడము, అలా ఒకటికొకటిగా ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ ముందుకు వెళ్లే చిత్తశుద్ధిని కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ హర్షం వ్యక్తం చేసే పరిస్థితిని కూడా మనం ఈరోజు తెలియజేస్తా ఉన్నాము. శేఖర్ బాబు గారు ఎంతో వివరంగా, ఎంతో ఓపికగా గంటన్నర నుంచి కూడా రైతులని చాలా క్లుప్తంగా కూడా మీరు చెప్పినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆయన రాసుకోవడము, అండ్ ఇక్కడ ఎలా మనము ఆ ప్రాసెసింగ్ యూనిట్ ని ఏర్పాటు చేయగలిగితే ఎలాంటి సిస్టమ్స్ ఉన్నాయి. చాలా మంది రైతులు కూడా ఇప్పటి వరకు మార్కెట్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవో చెప్పారని చెప్తున్నారు. తర్వాత రిఫార్మ్స్ ని ఎలా మనము చేంజ్ చేసుకోవాలి అనే దాని మీద మీరు చర్చించారు. సో ఖచ్చితంగా వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటూ ఎక్కడా కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఆ సిస్టమ్ ని మీకు ఏర్పాటు చేసే విధంగా కూడా యంత్రాంగం ముందుకు వస్తుందని మనకి ఇచ్చినటువంటి హామీని కూడా thank you Shekhar Babu గారు. రైతులందరూ కూడా ఎంతో కూడా ఒక ధైర్యంగా ఈ రోజు పంటను పెట్టుకునే పరిస్థితిని మీరు మాకు కలగజేస్తున్నారు. ఎందుకంటే గతంలో రైతులు పంట పెట్టుకోవాలంటే భయపడే పరిస్థితిని చూసాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నీళ్లకు కూడా లోటు లేకుండా మనం సాగునీరు కూడా అందిస్తూ పంటని కూడా సకాలంలో పంట వేసుకుంటే దాన్ని కొనుగోలు చేసుకునే ధైర్యాన్ని కూడా ప్రభుత్వమే వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా కూడా రైతుని కాపాడే విధంగా కూడా మనం ఇంత చిత్తశుద్ధితో పనిచేసే పరిపాలనను అందిస్తున్నాము. సో డెఫినెట్ గా మీకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా రైతు ప్రభుత్వం అని మనము అనిపించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఒక మంచి ప్రభుత్వము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు, రైతులు అందరూ కూడా సహకరించి ఖచ్చితంగా ఇంతటి మంచి కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్నటువంటి అధికారులకు, ముఖ్యంగా మండలంలో శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఎంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు రోడ్ల మీద కూడా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు మాకు తెలియచేస్తూ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉంటూ, అదేవిధంగా గ్రామంలో కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు గత 5 సంవత్సరాల్లో ఎంతో ఇబ్బంది పడిన పరిస్థితిని మనమంతా చూసాము. ఒక ఐకమత్యగా మనం అందరం కూడా కలిసి కట్టుకొని ఈ రోజు ఇలాంటి ఇచ్చిన మాటలు, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తా ఐక్యతతో ముందుకెళ్లే పరిస్థితిని ఈ రోజు మనం చూస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you Shekhar బాబు గారు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇంత త్వరగా మీరు స్పందించి మీరు వస్తారని డెఫినెట్ గా మేము ఊహించలేదు. ఎందుకంటే నిన్న అనుకున్నాము. అండ్ ఇవాళ యాక్చువల్లీ లోకేష్ బాబు గారు మన జిల్లాకి రావడము అండ్ అనుకోకుండా ఒక దురదృష్టకరమైన పరిస్థితి మన తిరుమల దేవస్థానం దగ్గర దురదృష్టం జరగడము. కానీ ఈ ప్రోగ్రాం కూడా పెట్టాలో.